అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు, అంటే ఎవరికైతే ఈకేవైసీ లేదో వారు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈకేవైసీకి సంబంధించిన గడువును పెంచుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఎందుకు అంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా రేషన్ దుకాణాల వద్ద ఒకేసారి లబ్ధిదారులంతా కూడా, అంటే మరొక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉండడంతో లబ్ధిదారులంతా కూడా మనకు రేషన్ దుకాణాలకు క్యూ కట్టి అక్కడ ఈ పాస్ మిషన్ లో వేలిముద్రలు పెడుతూ ఉంటే సర్వర్లు అనేటివి మొరాయిస్తూ ఉన్నాయి. మరి నాలుగు రోజులే సమయం ఉంది, మరి ఈ లోపు చేసుకోకపోతే మరొక మూడు రోజులే ఉంది. ఈ రోజుతో లెక్క పెట్టుకుంటే మూడు రోజులు ఉంది. మరి ఈ మూడు రోజుల లోపు చేసుకోకుంటే రేషన్ బి రేషన్ ఇవ్వరని చెప్పి ప్రభుత్వమే చెప్పింది, రేషన్ అయితే ఇవ్వము అని చెప్పేసి ప్రకటించింది. మరి రేషన్ రాదు, అలాగే ఆ మెంబర్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతారు. అలాగే పూర్తిగా ఇంకా చాలా మంది ఏంటంటే బయట ఉన్నారు, బయట ఏదో వాళ్ళ బ్రతుకుదెరువు కోసము కడుపు కోసము చాలా మంది బయట వెళ్ళారు. మరి అటువంటి వారు ఈకేవైసీ చేసుకోవాలి కదా, మరి అటువంటి వారు ఈకేవైసీ చేసుకోకపోలే పోతే పోకపోతే వారికి ఇబ్బంది కదా, వచ్చే నెల నుంచి రేషన్ ఆగిపోతుంది. మరి ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈకేవైసీ గడువును పెంచాలని నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి నెల ముప్పై ఒకటి లోపు అంటే మనకి అంత సాధ్యం కాదు. మరి ఇక్కడ సర్వర్లన్నీ ఎంత కరెక్ట్ గా పనిచేసినా కూడా మనకు చాలా మంది ఉన్నారు లబ్ధిదారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో మనకు ఆ రేషన్ దుకాణాల ద్వారా చేసుకోవాలి కాబట్టి రేషన్ దుకాణాలకే అవకాశం ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకు ఇబ్బంది అవుతుంది. అదే కనుక మనకు ఆ సచివాలయ అధికారుల ద్వారా కనుక ఇంటింటికి కనుక ఈకేవైసీ ఆప్షన్ కనుక ఇచ్చుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోయేది. కానీ ఇక్కడ చూస్తే మనకు అవకాశం లేదు, రేషన్ దుకాణానికి వెళ్ళే చేసుకోవాలి కాబట్టి మరి సమయం అయితే సరిపోదు కాబట్టి సమయం పెంచే అవకాశం అయితే ఉంది. మరి అంతేకాకుండా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఏపీ ప్రభుత్వం చేపట్టబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈ రెండు శుభవార్తల గురించి అయితే మనం మరింత సమాచారాన్ని వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తారో వారు కూడా తెలుసుకోవచ్చు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరింత సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి భారీ శుభవార్తనైతే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. ఇక దానికంటే ముందు మనకు రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రేషన్ కార్డుల ఈకేవైసీ కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఆ అంటే చాలా మంది రేషన్ దుకాణాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. మరి చాలా మనకు ప్రభుత్వం ఏంటంటే ముందే మనకు చెప్పినా కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు ముందే ప్రకటించినా కూడా రేషన్ కార్డుల ప్రక్రియను ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలని చెప్పి చెప్పారు. మరి రీసెంట్ గా ఇచ్చారు ఆప్షన్, మరి ఇంతవరకు ఇవ్వకపోలేదు. మరి రీసెంట్ గా ఒక వారం రోజుల ముందేమో మనకు అవకాశం ఇచ్చారు ఈకేవైసీ చేసుకోవడానికి. మరి అప్పుడు ఇచ్చినా కూడా లిస్టులు రాలేదని రేషన్ డీలర్లు మాకు ఇంకా లిస్ట్ ఇవ్వలేదు, ఆ లిస్ట్ ఇస్తే కనుక లిస్టు ప్రకారం మేము పిలుస్తాం, తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పారు. ఇలా రేషన్ డీలర్లు చెప్పారు. అంతా కూడా టైం అంతా కూడా మనకు అయిపోయింది. మరొక మూడు రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఈ నెల ముప్పై ఒకటి లోపు రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ చేసుకోవడం అనేది అసాధ్యం. ఎందుకంటే చాలా మంది కొంతమంది బయట ఏదో కూలి పనులకో మనకు పక్క ఊర్లకు వెళ్ళుంటారు, పక్క జిల్లాలకు వెళ్ళారు, పక్క రాష్ట్రాలకు వెళ్ళారు. మరి వారంతా తిరిగి వారి ఊరికి రావాలి, వారు వచ్చిన తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఇలా అనేక రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఈకేవైసీ చేసుకోకపోతే ఆ రేషన్ కార్డులో ఆ మెంబరు ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోతారు. మరి ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోతారు. అలా అంతేకాకుండా మనకు వారికి రేషన్ బియ్యం అనేది కూడా కట్ అయిపోతుంది. రేషన్ బియ్యం కట్ అవడమే కాకుండా మనకు వారికి ఏదైనా సంక్షేమ పథకాలు రావాలంటే ప్రస్తుతానికి రేషన్ కార్డు లింక్ ఉంది, పథకాలు రావాలంటే రేషన్ కార్డు ఉండాలి. మరి ఇవన్నీ కూడా వారికి ఆగిపోవడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడతారు, భయపడుతున్నారు కూడా ఇప్పటికే. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఈకేవైసీ అనేది నెల ముప్పై కోట్ల పూర్తి చేయాలని కేంద్ర మరియు సుప్రీంకోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని మొదలుపెట్టింది. మరి మరి ఈలోపు చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయితే ఎదురవుతుంది లబ్ధిదారులకు. మరి ఎక్కడ చూసినా కూడా రేషన్ దుకాణాల ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టేందుకు లబ్ధిదారులంతా కూడా ఆ రేషన్ డీలర్లు మనకు ప్రయత్నిస్తుంటే కూడా సర్వర్లు మొరాయించడం, ఇలా అనేక రకాల ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉండడంతో మనకు ప్రభుత్వం యొక్క ఈకేవైసీ ప్రక్రియను పొడిగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందండి. మరి రేపు లేదా ఎల్లుండి మనకు ఈ యొక్క అవకాశం అంటే డేట్ అనేది పెంచేటందుకు గడువును గడువు అయితే పెంచేందుకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళంతా కూడా చేసుకోకపోతే ఇబ్బంది ఎదురవుతాయి. మరి అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రభుత్వం గడువు పెంచే అవకాశం ఉంది. చాలా మంచి అవకాశం. మరి రేషన్ కార్డు ఈకేవైసీకి సంబంధించి మీరు కంగారు పడొద్దు. ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలైతే మనకు పేరెంటల్ మనకు పేరెంటల్ యాక్సెస్ కింద వారు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోవాలంటే ముందుగా మీరు ఏంటంటే ఆధార్ సెంటర్కి వెళ్ళి వారి యొక్క ఆధార్ కార్డులు అప్డేట్ చేయించాలి. తర్వాత వచ్చి రేషన్ దుకాణాల్లో ఈ పాస్ మిషన్ లో ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియ అనేది అవుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. రేషన్ కార్డుల ఈకేవైసీని పొడిగించేందుకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ పూర్తయితే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం కొత్తగా పెళ్ళైన వారు, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం మనకు పిల్లలు వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పిల్లల్ని చేర్చుకోవడానికి, కొంతమందిని తీసివేయడానికి అవన్నీ కూడా చూస్తూ ఉంటే మనకు వాటికి కూడా అవకాశం కల్పించబోతోంది ఏపీ ప్రభుత్వం. ప్రస్తుతానికైతే రేషన్ కార్డు విభజించుకోవడానికి అవకాశం ఉంది. ఆ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కుటుంబంగా ఉండి ఇప్పుడు ఎవరైనా సరే డివైడ్ అవ్వాలనుకుంటే కార్డులు, మరి మనుషులు కాదండి, కుటుంబాలు కాదు, కార్డులు ఎవరైనా డివైడ్ చేసుకోవాలంటే మరి కార్డులు డివైడ్ చేసుకోవచ్చు. అంటే ఒక కుటుంబంలో మనకు ఆరు మంది ఉన్నారనుకోండి, అంటే ఇద్దరు పెద్దవాళ్ళు భార్యాభర్త, వారి వారి తర్వాత వారి కొడుకు, వారి కోడలు ఇలా ఉన్నారనుకోండి, వారు రెండు కార్డులు చేసుకోవచ్చు. వారికి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రెండు కార్డులు చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి splitting, ration card splitting option ఉంది. మరి రేషన్ కార్డును అయితే స్ప్లిట్ చేసుకోండి, ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, చాలా మంచి అవకాశం ఇది. రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ అయితే చేసుకోండి, విభజించుకోండి. అంటే ఒకే కుటుంబంలో వారు రెండు రేషన్ కార్డులకైతే అర్హులు అనమాట. మరి నాలుగు రకాల ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. విడో, సింగిల్ ఉమెన్ కార్డు కూడా ఇస్తారు, సింగిల్ మెన్, సింగిల్ ఉమెన్, ఇలా అన్ని రకాల కార్డులు అందుబాటులోకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రేషన్ కార్డు విభజన అయితే చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ఈకేవైసీకి సమయం ఇస్తున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులకు దర్యా దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి కొత్తగా పెళ్ళైన వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మీరు ఒకసారి చూసుకోవాలి. మరి ప్రతి నెల కూడా రేషన్ రావాలన్నా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు రావాలన్నా కూడా మనకు రేషన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంటో మనకందరికీ కూడా తెలిసిన విషయమే. మరి రేషన్ కార్డు పట్ల అశ్రద్ధ చేయొద్దు. రేషన్ కార్డుకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు దాని ప్రకారం రేషన్ కార్డుల ప్రక్రియను అయితే పూర్తి చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉండి మీకు రేషన్ కార్డులను అయితే కొనసాగిస్తుంది అనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇవన్నీ కాకుండా రేషన్ రేషన్ కార్డులు ఉన్న వారికి మరికొన్ని అప్డేట్స్ కూడా తీసుకురాబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రేషన్ కార్డులతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా మీరు ఆలోచించి ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోండి. సమయం కూడా ఇస్తున్నారు కాబట్టి పూర్తి చేసుకోండి. అలాగే నేను ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ సక్సెస్ అయిందా లేదా తెలుసుకోవడానికి నేను మీకు లింక్ ఇచ్చాను, అంటే వీడియో కూడా ఉంది. ఇది ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ekyc status ఎలా చెక్ చేసుకోవాలి మీ ఫోన్లోనే అని చెప్పి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి ఆ వీడియోస్ని కూడా మీరు చూసి ఈకేవైసీ చేసుకున్నామా లేదా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుని దాని దాని ప్రకారం మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోండి. అలాగే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా వచ్చింది, స్ప్లిట్టింగ్ కూడా చేసుకోండి. మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే కొత్తగా పెళ్ళైన వారు ముందుగా మీ భార్య యొక్క ఆధార్ కార్డు అనేది మీ అడ్రస్కు మార్చుకోండి. తర్వాత అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నుంచి మీ భార్యను వాళ్ళ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి తొలగించేయండి. తర్వాత ఇక్కడ మీరు అప్లై చేసుకుంటే చాలా ఈజీగా మీకు రేషన్ కార్డు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రేషన్ కార్డుల ప్రక్రియను మీరు చేపట్టాలని చెప్పి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా రెడీగా ఉండండి. మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను మొదలుపెట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. కాబట్టి రేషన్ కార్డులకు ఈకేవైసీ కూడా మీరు చాలా ఇంపార్టెంట్ అండి. మర్చిపోకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీకి మనకు సమయం పొడిగిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం కానీ, ఉన్న రేషన్ కార్డులకు ఈకేవైసీ చేసుకోవడం కానీ చేయండి. అలాగే రేషన్ కార్డులను స్ప్లిట్టింగ్ కూడా చేసుకోండి. మీకు అన్ని రకాల అవకాశాలు అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.